శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి వృత్తి వ్యాపారాలలో అనుకున్నట్టుగా పనులు అనేవి సాగకపోవడం వలన మీరైతే కొంత ఒత్తిడికి గురి అవుతారు. ఇక క్రయ విక్రయాల విషయంలో కొన్ని వివాదాలు ఏర్పడే అవకాశం ఉండబోతోంది. అలాగే మీకు భూ సంబంధమైనటువంటి గొడవలు కలిగే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా కొన్నిసార్లు ఆస్తి వివాదాలు కూడా ఏర్పడేటటువంటి సూచన ఉండబోతోంది. ఇక ముఖ్యంగా ప్రయాణాల విషయంలో మీరైతే తొందరపడొద్దు. అనుకోకుండా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మీరు ముఖ్యంగా మద్యం సేవించి మాత్రం వాహనాన్ని అస్సలు నడపకూడదు. రేపటి రోజున బ్యాంకు లావాదేవీలలో ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోబోతున్నాయి. ముఖ్యంగా మీరైతే మానసిక వేదన నుండి బయటపడే అవకాశం కనిపిస్తోంది. చాలా విషయాలలో కొన్నిసార్లు అనవసరమైనటువంటి ఒత్తిడికి గురి అవుతారు. తర్వాత అదంతా కూడా సర్దుమణుగైపోతుందని చెప్పుకోవాలి. ఇక కుటుంబ సభ్యుల మధ్య మీకు చిన్న చిన్న గొడవలు జరిగితే అవి తొలగిపోతాయి. ఇక అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఖర్చుల విషయంలో మీరైతే కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న చిన్న విషయానికి మీరైతే వాదించుకోవడం అనేది చేస్తారు. అంతేకాకుండా అనుమానపు ఆలోచన వలన మీరైతే మనస్పర్ధాలు పెంచుకునే అవకాశం ఉండబోతోంది. ఇక కొత్త వ్యక్తులను మీరైతే నమ్మకూడదు. తద్వారా మీరైతే నష్టపోవడం జరగవచ్చు. అలాగే పురుషులతో స్త్రీలకు, స్త్రీలతోటి పురుషులకు విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఇక రేపటి రోజున మీరైతే మీ బంగారం, డబ్బు, విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ముఖ్యంగా ఎవరైతే అగ్రిమెంట్లు కుదుర్చుకునే వారు ఉంటారో ఈరోజు మీరు అటువంటివి చేయకపోవడం మంచిది. అందులో మీకు లాభం కలగకపోగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఇక వీరికి ప్రేమ వ్యవహారాలలో ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. ఆదాయం సరిగ్గా లేకపోవడం, రుణ బాధలు పెరగడం బాగా కనిపిస్తోంది. కుటుంబ వ్యక్తులతోటి సఖ్యత లోపించడం, ఆరోగ్యం పట్ల మీరైతే శ్రద్ధ వహించాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు శ్రమ పెరుగుతుంది, బద్ధకంగా అనిపిస్తుంది. పని భారం పెరిగేటట్టుగా ఉండబోతోంది. ఈ రాశి వ్యక్తులు మీరు బాగా కష్టపడతారు. ఒడిదుడుకులు అనేవి ఎదుర్కోబోతూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు చదువుల విషయంలో శ్రద్ధ తగ్గడం, అనవసర విషయాలపైన మీకైతే ఆసక్తి పెరగడం, చెడు స్నేహితులతోటి పరిచయాలు, సమయానికే చదువుకోకపోవడం, కాలేజీకి వెళ్ళకపోవడం, లేటుగా మీరైతే పనులను చేయడం ఇలాంటివి జరిగే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.